హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ పెన్షనర్స్పై పిఆర్సీ ప్రభావం, అదేవిధంగా పెండింగ్ డిఆర్ బకాయిల పరిస్థితి గురించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు కొత్త పే రివిజన్ కమిషన్ పిఆర్సీ అమలు చేయటం వల్ల కలిగే ఆర్థిక ప్రయోజనాలు మరియు నష్టాలపై విస్తృతమైన చర్చ అయితే జరుగుతోందండి. ముఖ్యంగా పిఆర్సీ అమలు వల్ల పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ, డిఆర్ బకాయిల పరిస్థితి ఏమిటనే సందేహం పెన్షనర్లలో నెలకొని ఉంది. ముఖ్యంగా పిఆర్సీ వల్ల పెన్షనర్లకు నిజంగానే లాభం చేకూరుతుందా లేక వారి ఆర్థికంగా నష్టపోతారా అనే విషయాన్ని ఉదాహరణతో సహా వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ విశ్లేషణ కోసం 1/7/2018 నాటికి 21,033 రూపాయల పెన్షన్ అంటే బేసిక్ పెన్షన్ తీసుకుంటున్న ఒక పెన్షనర్ని ఉదాహరణగా తీసుకుందామండి. మొదటగా పిఆర్సీకి ముందు మరియు తర్వాత పెన్షన్తో వ్యత్యాసంగా తెలుసుకున్నట్లయితే, మొదటగా పిఆర్సీ అమలుకు ముందు మరియు అమలు తర్వాత ఒక పెన్షనర్ నెలవారీగా పొందే పెన్షన్లో ఎంత వ్యత్యాసం ఉంటుందో కీలకంగా తెలుసుకోవాలండి. ఫిట్మెంట్ 23%, నేషనల్ బెనిఫిట్ 1/7/2018 నుండి 31/3/2020 వరకు, అంటే ఈ కాలంలో పెరిగిన పెన్షన్ కాగితాలకే పరిమితం, చేతికైతే రాదు. ఇక మానిటరీ బెనిఫిట్ అండి, 1/4/2023 నుండి 20 నుండి ఈ తేదీ నుండే పెరిగిన పెన్షన్ నగదు రూపంలో అయితే చెల్లిస్తారు. 1/7/2018 నుండి 31/12/2018 వరకు ఈ విధంగా వివరాలు అయితే గమనించవచ్చు. బేసిక్ పెన్షన్ 21,033 రూపాయలు పిఆర్సీకి అంటే పిఆర్సీ అమలు తర్వాత అండి. ఇక డిఆర్ వచ్చేసి 6,484 రూపాయలు, ఫిట్మెంట్ 23%తో 4,907 రూపాయలు. ఇక రివైజ్డ్ బేసిక్ వచ్చేసి 32,424గా ఫిక్స్ అయితే చేయబడిందండి. ఇక పిఆర్సీకి ముందైతే 21,033 రూపాయలు బేసిక్ పెన్షన్, 6,484 రూపాయలు అయితే ఉండేదండి. మొత్తానికి పెన్షన్ అయితే ఈ విధంగా 32,424గా అయితే ఉంది. పాత పిఆర్సీతో అయితే 27,517 అవుతుంది. అంటే నేషనల్గా అంటే లాభం వచ్చేసి 4,907 రూపాయలండి. మొత్తానికైతే ఈ బకాయిలు అయితే చెల్లించబడవు. ఇక రెండవది మానిటరీ బెనిఫిట్ కాలంలో వాస్తవ పరిస్థితి అండి. ప్రభుత్వ మానిటరీ బెనిఫిట్ని 1/4/2023 నుండి అమలు చేస్తున్నందున ఈ తేదీ నుండి మాత్రమే వాస్తవ ఆర్థిక ప్రభావం అయితే ఉంటుంది. ఇక ఈ కాలంలో కేంద్ర ప్రభుత్వం 3 డిఏలని అంటే 2020 సంబంధించిన అంటే కరోనాకు సంబంధించిన 3 డిఏలను ఫ్రీ చేయడం జరిగింది. దీనివల్ల పాత విధానంలోనే పెన్షనర్లకు ఎక్కువ ప్రయోజనం అయితే చేకూరిందండి. గమనించవచ్చు ఇక్కడ మీరు.
మొత్తానికైతే ఇప్పుడు పిఆర్సీకి ముందు ఈ విధంగా అయితే 259 రూపాయల నష్టం అయితే రావటం జరిగిందండి. తేడా అయితే ఈ 15 నెలల కాలంలో కొత్త పిఆర్సీ విధానం ప్రకారం పెన్షనర్లకి నెలకి 259 రూపాయలు తక్కువ అయితే వస్తుందండి. అంటే ప్రభుత్వం ఈ మొత్తాన్ని రికవరీ చేస్తుంది. మొత్తం రికవరీ 15 నెలలు ఇంటూ 259 మొత్తం 3,885 అండి. ఇది పెన్షనర్ ప్రభుత్వానికి తిరిగి చెల్లించాల్సిన మొత్తం. ఇక 1/7/2021 నుండి 31/12/2021 వరకు 6 నెలలండి స్తంభింపజేసిన డిఏలను పునరుద్ధరించిన తర్వాత కొత్త పిఆర్సీ విధానంలో పెన్షన్ అయితే పెరిగిందండి, గమనించవచ్చు. ఇక్కడ 3,000 అంటే ఈ 6 నెలల కాలంలో పెన్షన్లకి పిఆర్సీ వల్ల 3,910 రూపాయల లాభం అయితే వస్తుంది. మొత్తం లాభం వచ్చేసి 6 నెలలు ఇంటూ 3,910 రూపాయలు 23,460 అండి. ఇది పెన్షనర్కు అందే బకాయిలు. ఇక మూడవది నికర మానిటరీ బెనిఫిట్ ఎంత అనేది తెలుసుకోవాలండి. మానిటరీ బెనిఫిట్ కాలంలో వచ్చిన లాభ నష్టాలను బేరీజ్ వేస్తే కనుక మొత్తం లాభం 6 నెలలకి కలిపి 23,460, మొత్తం నష్టం మరియు రికవరీ 15 నెలలది 3,885. ఇక నికర మానిటరీ బెనిఫిట్ వచ్చేసి మొత్తం 19,575 రూపాయలండి. ఇక అంటే పిఆర్సీ అమలు వల్ల ఈ పెన్షనర్ మానిటరీ బెనిఫిట్ కింద నికరంగా 19,575 రూపాయలు మాత్రమే పొందుతారండి. ఇక కోల్పోతున్న పెండింగ్ డిఆర్ బకాయిల లెక్కల విషయానికి వచ్చినట్లయితే పిఆర్సీ అమలు కాకపోతే పెన్షనర్లకు రావాల్సిన పెండింగ్ డిఆర్ బకాయిలు ఏమిటో చూద్దాము. ఈ బకాయిలు పిఆర్సీ అమలు వల్ల పూర్తిగా రద్దవుతాయండి. అంటే పిఆర్సీ అమలు చేయకపోతే ఈ పెన్షనర్కి డిఆర్ బకాయిల రూపంలోనే 73,740 అందేవి. కానీ పిఆర్సీ అమలుతో ఈ మొత్తం పూర్తిగా అయితే కోల్పోతారు. ఇప్పుడు అసలు లెక్క చూద్దామండి. పిఆర్సీ వల్ల పెన్షనర్ ఎంత నష్టపోతున్నారో స్పష్టమవుతుంది. కోల్పోతున్న మొత్తం డిఆర్ బకాయిలు 73,740, పిఆర్సీ ద్వారా వస్తున్న నికర మానిటరీ బెనిఫిట్ 19,575. అంటే నికర నష్టం ఈజ్వల్ కోల్పోతున్న డిఆర్ బకాయిలు మళ్ళీ వస్తున్న మానిటరీ బెనిఫిట్ మొత్తం అయితే 54,165 రూపాయలండి. ఇక మొత్తానికైతే ఈ పిఆర్సీ అంటే 21,033 రూపాయలు బేసిక్ వచ్చే ఒక పెన్షనర్కి కొత్త పిఆర్సీ అమలు వల్ల తాత్కాలికంగా 54,165 రూపాయలు నికర నష్టాన్ని అయితే చవిచూడాల్సి వస్తుంది. అంటే నెలవారీ పెన్షన్లో పెరుగుదల కనిపించినప్పటికీ కూడా దానికోసం భారీ మొత్తంలో డిఆర్ బకాయిలను వదులుకోవాల్సి అయితే వస్తుందండి. బేసిక్ పెన్షన్ ఎక్కువగా ఉన్న వారికి ఈ నష్టం ఇంకా అధికంగా ఉంటుంది. ఉదాహరణకి బేసిక్ పెన్షన్ 40,000 కనుక ఉన్నవారికి ఈ నష్టం సుమారుగా రెట్టింపు అయ్యే అవకాశం అయితే ఉందండి. కాబట్టి పిఆర్సీ అమలు వల్ల దీర్ఘకాలికంలో నెలవారీ పెన్షన్ పెరిగిన తక్షణ ఆర్థిక ప్రయోజనాల పరంగా పెన్షన్లు పెన్షనర్లకి గణనీయమైన నష్టాన్ని భరించాల్సి వస్తుందనేది ఈ యొక్క వీడియోలో మనమైతే తెలుసుకున్నామండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ విధంగా ఇవన్నీ కూడా తెలియకుండా అందరూ కూడా పిఆర్సి అమలు అవుతే మనకి పెన్షన్ కానీ ఇవి పెరుగుతాయని అనిపిస్తుంది, కానీ ఇవన్నీ కూడా మనకి కోల్పోవాల్సి వస్తుందండి. ఒకసారి ఆలోచించాలి. ప్రభుత్వం కూడా ఈ బకాయిలన్నీ కూడా ఎగ్గొట్టే ఉద్దేశంలో అయితే లేదు. చంద్రబాబు గారు స్పష్టంగా అయితే చెప్పడం జరిగిందండి. పెండింగ్ బిల్లులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెల్లించిన తర్వాతే మనకి పిఆర్సీ అనేది అమలు చేస్తామని స్పష్టంగా అయితే చెప్పడం జరిగింది. పెన్షనర్లు ఎవరు కూడా కంగారు పడవద్దు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.